Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, ఇక్కడ ఒక మేమున్న ఏరియాలో పెద్ద స్టోర్ ఉందండి. దీనిలో హౌస్కి కావాల్సినవన్నీ అప్లయన్సెస్ అంటే ఫ్యాన్స్ అంటే లైట్స్ అంటే అంటే ఏ టు జీ అని చెప్పుకోవచ్చండి. అన్ని ఇంటికి కావాల్సినవి అన్ని దొరుకుతాయి, బట్టలు దొరుకుతాయి, ఇది దొరుకుతుంది అది దొరుకుతుంది అనడానికి లేదు, అన్ని వస్తువులు దొరుకుతాయి. మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే బేసిక్గా ఫ్యాను కొనడానికి వచ్చామన్నమాట, షాపింగ్ చేద్దామని. సరే, ఎలాగో కొనడానికి ఫ్యాన్ కొనడానికి వచ్చాం కదా, మీ అందరికి కూడా ఈ స్టోర్ లోపల ఏముంటుంది అనేది చూపిద్దామని చెప్పేసి అని వచ్చాం అనమాట. అమెరికాలో ఫర్నిచర్ స్టోర్, ఫర్నిచర్స్ కానీ క్లోత్సే కానీ ఫుడ్డే కానీ అన్నీ అన్నీ దొరుకుతాయండి ఈ స్టోర్లో. సరే, మేముండే ఏరియాలో ఇది ఒక పెద్ద స్టోర్ అనమాట. సరే, చూ లోపలికి వెళ్ళి చూపిస్తాను పదండి ఏమున్నాయో. లోపలంతా చూస్తున్నారు కదండి, చాలా బాగున్నాయి అనమాట లైట్స్. అసలు లోపల డే అండ్ నైట్ లైట్స్ వెలుగుతూనే ఉంటాయండి. ఎట్లా అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటాయి లైట్స్ ఇవన్నీ. అసలుకి థౌజండ్స్ ఉంటాయి అనమాట. థౌజండ్స్ అని నేను ఇంకా తక్కువ చెప్తున్నాను. అసలుకి లోపలికి వెళ్ళి చూస్తే లైట్స్ అయితేనేమి అన్ని కూడానండి, అన్ని చాలా చాలా బ్రాండెడ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ లోపల. ఆ లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇంకా మేము పార్కింగ్ లాట్లో నుంచి చాలాసేపు నడుచుకుంటూ వచ్చాం అనమాట.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. ఎదురుగుండా వచ్చి మొదలు పెడతాం.
ఇగోని కార్స్ చూసారు కదా, చిన్ని చిన్నవి
పని చేస్తాం.
ఫ్యాన్స్ ఇక్కడ ఉన్నాయి, ఫ్యాన్స్కి వెళ్ళాలి. ఫ్యాన్స్ ఫ్యాన్స్
ఎక్కడ ఉన్నాయా ఫ్యాన్స్? వెతకాలి ఎక్కడ ఉన్నాయంటే.
పైన కనపడుతుంది అక్కడ. హలో,
సరే వెళ్దాం పద.
చూద్దాం.
మేము ఇప్పుడు ఫ్యాన్స్ చూడడానికి వెళ్తున్నామండి. ఇప్పటి వరకు ఫుడ్ ఐటమ్స్ చూసాం కదా, ఫ్యాన్స్ అయితే ఇది కూడా పైన ఉన్నాయి అనమాట. ఆ పైకి వెళ్ళాలి ఇప్పుడు. ఇక్కడ స్టేర్స్ తీసుకుంటాం మనం. ఇప్పుడు స్టేర్స్ తీసుకొని పైకి వెళ్ళాలి. ఇదిగోండి ఫ్యాన్స్ ఇక్కడ బాక్సులో పెట్టేసి అమ్మేస్తున్నారు అనమాట. ఇక్కడ ఏదో వింతగా ఉంది, ఆగండి ఫ్లాష్ లైట్ చూద్దాము. దీనిలో బ్యాటరీలు లేవండి ప్రస్తుతానికి. ఇదిగోండి వేసి చూస్తే లైట్లు ఇలా వస్తున్నాయి. వాటన్నిటిలో బ్యాటరీలు వేయలేదండి, దానికి ఒక్కదానికి వేసారు టెస్ట్ చేయడానికి. ఇది కూడా ఇంకొకటి ఫ్లాష్ లైట్. దీనికి టర్న్ ఆన్ అవ్వట్లేదు. వర్క్ లైట్ అంటండి, వర్కులు చేసేటప్పుడు వాడుకునే లైట్స్ అనమాట ఇవి. ఇవి చూసారు కదండి డిఫరెంట్ డిఫరెంట్ లైట్స్. ఇక్కడికి వచ్చామంటే ఇక దీపావళి అండి అలా ఉంటది, అంత బాగున్నాయి అనమాట. ఆ లైట్స్ చూసారు ఎంత అందంగా ఉన్నాయో అండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి లైట్స్. ఇదిగోండి ఇవి వాల్స్కి పెట్టుకునేవి. ఇవి ఇక్కడ ఎక్కువ బాత్రూమ్స్ లో అలా వాడతారనమాట ఈ లైట్స్. ఇదిగోండి పైకి వెళ్తున్నాం ఇక. ఇదిగోండి ఇప్పుడు మనం అక్కడి నుంచే వచ్చాము మేము. డోర్ ఇది బయట నుండి చూస్తే ఇలా ఉంటదండి స్టోరు. ఆ ఇదిగోండి ఇప్పుడు అటు నుంచే వచ్చాము, అదంతా తిరిగి వచ్చాము అనమాట ఇటు పైకి. ఇదిగోండి ఇక్కడ నుంచి చూస్తే ఇలా ఉంటది స్టోర్ లోపల. ఇదిగోండి చూసారండి లైట్స్ ఎంత బాగున్నాయో అసలుకి, చాలా చాలా బాగున్నాయి లైట్స్. ఇవి ఎక్కువగా అండి డైనింగ్ రూమ్ లో పెట్టుకుంటారు ఇక్కడ అమెరికాలో. డైనింగ్ రూమ్ లో టేబుల్ మీద పైన రూఫ్ కి సీలింగ్ కి పెడతారన్నమాట ఈ లైట్స్. వీటిని ఇక్కడ షాండలియర్స్ అంటారు వీటిని. ఈ లైట్స్ చూడటానికి చాలా అందంగా ఉంటాయి అసలుకి. ఇందులో రకరకాల డిజైన్స్ అన్నమాట ఇవి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇవి రోడ్డు మీద నుండి మాకు కనపడతాయండి, చాలా అందంగా ఉంటాయి అన్నమాట. నాకు రోజు నేను చూస్తూ ఉంటాను అనమాట. ఇవి చూడండి ఎంత బాగుందో ఇది లైట్. ఇదిగోండి ఇక్కడ చూసారండి క్రిస్మస్ అన్నమాట. ఇక్కడ క్రిస్మస్ కి ఆ ఇది క్రిస్మస్ ట్రీలు, డీర్లు ఇవన్నీ ఉన్నాయి అనమాట. క్రిస్మస్ కి సంబంధించిన ఆ థీమ్ తోటి ఉన్నటువంటి లైట్ అన్నమాట ఇది. చాలా బాగుంది. ఇదిగోండి ఇవన్నీ చాలా చాలా బాగున్నాయి అనమాట. ఇవన్నీ చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది అనమాట. రకరకాల డిజైన్స్.
వీటన్నిటి కాస్ట్ అండి, వీటన్నిటి కాస్ట్ డిజైన్ బట్టి ఒక్కొక్క డిజైన్ బట్టి ఒక్కొక్కటి అన్నమాట కాస్ట్ ఉంటుంది. ఇవన్నీ లైట్స్ అండి. అసలు కాస్ట్ వచ్చేసరికి మన ఇండియా కరెన్సీలో వచ్చేసరికి ట్వంటీ థౌజండ్ రూపీస్ నుంచి ఉన్నాయి అనమాట. స్టార్టింగే ట్వంటీ థౌజండ్ రూపీస్ స్టార్టింగ్. ఒక్క లైట్ ట్వంటీ థౌజండ్ రూపీస్ అండి ఇది. కొన్ని కొన్ని అంటే ఐదు వేల నుంచి ఐదు వేల రూపాయల నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి. కాకపోతే చూసుకోవాలండి, ఐదు వేల రూపాయల్లో ఉన్నాయి అంటే సేల్ అవ్వకుండా ఉన్న ఉంటాయి కదండి క్లియరెన్స్కి, అట్లాగా పెట్టిన ఐటమ్స్ అనమాట అవి. పైగా ఓల్డ్ డిజైన్స్ ఉంటాయి ఉంటాయి కానీ ఫైవ్ థౌజండ్కి అట్లా ఓల్డ్ డిజైన్స్ అట్లా ఉంటాయి. న్యూ డిజైన్స్ కావాలంటే మటుకు ట్వంటీ థౌజండ్ రూపీస్ పెట్టుకో ట్వంటీ థౌజండ్ రూపీస్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే మేము వచ్చింది ఇది కొనడానికి కాదు కానండి, ఫ్యాన్ కొనడానికి వచ్చామన్నమాట. చూస్తున్నాము. ఇదిగోండి ఫ్యాన్స్ చూపిస్తున్నా ఇప్పుడు. బాగున్నాయి కదండి ఫ్యాన్స్ కూడా వెరైటీగా. ఇదిగోండి ఫ్యాన్స్లో ఈ ఫ్యాన్స్ మరి ఇండియాలో ఉన్నాయో లేదో నాకు తెలియదు, మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ దారాలు కనపడుతున్నాయి కదండి, రెండు థ్రెడ్స్. ఆ థ్రెడ్స్ ఏంటంటే ఒకటి లాగితేనేమో ఫ్యాన్ ఆన్ అవుతుంది, ఇంకొకటి లాగితేనేమోనండి ఇంకొకటి లాగితేనేమో లైట్ ఆన్ అవుతుంది అనమాట, ఇంకొకటి లాగితేనేమో పూర్తిగా ఆఫ్ అయిపోతుంది. చూస్తున్నారండి మూడు కనపడుతున్నాయి. ఆ మూడిటికి ఏంటంటే ఒకటి లైట్ ఆన్ అవుతుంది, ఒకటేమో ఫ్యాన్ ఆన్ అవుతుంది, ఇంకోటేమో ఆఫ్ అయిపోతుంది అనమాట. అదనమాట ఆ ఫ్యాన్కి. ఆ ప్రతి ఒక్క దానికి ఫ్యాన్ ఉన్న వాటికి అట్లా ఉంటాయి. ఆ మూడు థ్రెడ్లాగా దారాల్లాగా ఉంటాయి, హ్యాంగ్ అవుతున్నాయి చూసారా, ఇవి అలా ఉంటాయి. ఇండియాలో ఉన్నాయేమో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు తెలీదు. నేను వచ్చిన నేనున్నప్పుడు ఇండియాలో అయితే నేను ఇలాంటి ఫ్యాన్ చూడలేదు, అందుకోసం నేను అడుగుతున్నాను అనమాట. ఈ ఫ్యాన్స్ ఎక్కువగా డైనింగ్ రూమ్లో వాడుకుంటారండి, నిలబడి ఫ్యాన్లు ఫ్యానులు అన్ని ఫ్యాన్లు అన్ని రూమ్స్లో వాడుకుంటారు వీటిని. ఎక్కువగా నేను చూసింది అయితే డైనింగ్ రూమ్లు ఇట్లాగా ఈజీగా రీచ్ అయ్యే ఆ రూమ్స్లో పెట్టుకుంటా ఉంటారు.
మన ఇండియాలో అయితే మాకు ఒకటే ఫ్యాను చూసాం, కానీ ఇక్కడ ఫ్యాన్లోనే రకరకాల డిజైన్స్ అండి ప్రతిదానికి. ఇదిగోండి ఆ ఫ్యాన్ చూస్తే ఇక్కడ ఆ ఫ్యాన్కి క్రిస్మస్ థీమ్ తోటి మళ్ళీ ఫ్యాన్ అండి. అంటే ఇక్కడ ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఫ్యాన్లు కూడా పెట్టుకుంటారు అనమాట, ఆ సీజన్ బట్టి అలా ఉంటుంది. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఫ్యాను ఆ రకంగా అమ్ముతున్నారు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇది చిన్నపిల్లలకి పెడతారనుకుంటే ఫ్యాను, అట్లా ఉంది డిజైన్, చాలా బాగుంది ఆ ఫ్యాను. మేమైతే ఎక్కువగా మా మా బెడ్రూమ్లోకి కొందాం ఫ్యాన్ అని చెప్పేసి అని వచ్చామన్నమాట. ఇదిగో చూడండి అసలు స్టోరీ అసలు ఎంత బాగుందో అండి. ఇక్కడ నుంచి చూసారు వ్యూ, ఇదంతా అసలుకి చాలా బ్యూటిఫుల్గా, అసలు ఈ లైట్సే చూడాలనిపిస్తూ ఉంటుందండి నాకైతే బయట నుంచి. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది బయట నుండి చూస్తే. దీనిలో ఇది ఒక సెక్షన్ అండి నేను మీకు చూపించింది. ఇక మీ స్టోర్ అంతా తిరిగి నేను చూపించాలంటే అసలు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా సరిపోదన్నమాట. అంత ఇదిగా ఉన్నాయి వెరైటీస్ ఇక్కడ, ఇవన్నీ డిజైన్స్ ఇవన్నీ. ఇవేమోనండి ల్యాంప్స్ అంటారు ఇక్కడ, ఇవి బెడ్రూమ్లో ల్యాంప్స్ అనమాట, చిన్ని చిన్నవి. అట్లాగే లివింగ్ రూమ్ అంటే టీవీ రూములలో కూడా పెట్టుకుంటారు ఈ ల్యాంప్స్ని. ఇదిగోండి చూసారు ఇక్కడ ఒక పెద్ద బల్బ్ ఉంది చూసారా, పెద్ద బల్బు ఉంది చూసారండి. మీకు అసలు ఇక్కడ ఎంత ఉందా, ఇది ఎంత ఉందంటే చెప్పండి సైజు. మన ఇండియాలో ఒక పెద్ద కుండ సైజు ఎంత ఉంటుందో అండి, కుండని రివర్స్లో పెడితే ఎంత ఉంటుందో అంత ఉందండి ఆ బల్బు ఒకటి. చాలా బాగుంది డిజైన్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగోండి పెద్ద బల్బు అండి, పెద్ద బల్బు. ఇది ఒక వెరైటీ కనపడుతుంది మాకైతే, చాలా బాగుంది. నేను వెళ్ళేటప్పుడు దీని ముందు ఒక ఫోటో తీసుకుంటాను.
చూడాలి.
తర్వాత ల్యాంప్స్ అండి చూసారండి, రకరకాల డిజైన్స్ రకరకాల అన్నీ ఉన్నాయి. ఈ స్టోర్ ఈ సెక్షన్ వరకే నేను ఒక సెక్షన్ నేను చూపించింది. ఈ స్టోర్లో అన్నీ ఉంటాయండి. అన్నీ అంటే అసలు ఫుడ్ ఐటమ్స్ ఏమి, క్లోత్స్ అయితేనేమి. ఇదిగోండి ఇది ఫైర్ ప్లేస్ అండి. దీని మాకు ఇక్కడ చలికాలం అని చెప్పాను కదండి నేను, మూడు నెలలు మాత్రమే మాకు సమ్మర్ ఉంటుంది, మిగతా తొమ్మిది నెలలు మాకు చలికాలం అనమాట. ఇది ఇదేంటంటే ఫైర్ ప్లేస్ అంటారండి. దీనికి బ్యాటరీ సిస్టమ్ ఉంటుంది. దీన్ని తీసుకుని వెళ్ళి ప్లగ్ చేసేసుకొని, ఇదిగోండి చూసారా వైర్ కనపడుతుంది లోపల, దాన్ని తీసుకుని వెళ్ళి ప్లగ్ చేసేసుకొని ఆన్ చేసుకుంటే లోపల నుంచి ఫైర్ వచ్చి వస్తూ ఉంటుందండి. అంటే ఎలక్ట్రికల్ హీటే, కాకపోతే దాన్ని అలాగ చేశారనమాట, చూడ్డానికి ఆర్టిఫిషియల్ అనమాట. ఇది రియల్గా ఏమీ లేదు. చూడు బాగుందండి ఇది, నాకైతే చాలా బాగా నచ్చింది. దీని రేట్ ఎంత చూపిస్తాను చూడండి ఇక్కడ.
ఇది ఫోర్ హండ్రెడ్ డాలర్స్ కన్వర్ట్ చేస్తే ఎంతనో మీరు కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. డాలర్ అయితే ఎయిటీ త్రీ రూపీస్ అని క్యాలిక్యులేట్ చేయండి. ఒక డాలర్ వచ్చి ఎయిటీ త్రీ రూపీస్. ఇప్పుడు ఇది four hundred dollars plus tax ఉంటుందని చెప్పాను కదండి నేను ఇంతకుముందు వీడియోలో ఒకసారి చేశాను చూడండి, ట్యాక్స్ ఉంటుందని. కాబట్టి ప్లస్ ట్యాక్స్తో కలిపి, ట్యాక్స్ మీకు తెలియకపోయినా ప్రస్తుతానికి eighty three rupees into four hundred dollars వేయండి. క్యాలిక్యులేషన్ ఎంత ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అప్పుడు నాకు తెలుస్తుంది మీరు వీడియో చూసారో లేదో. ఇదిగోండి ఇంకా ల్యాంప్స్ ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది చూసారండి, ఇది ఈ ల్యాంపు డిఫరెంట్గా ఉంది ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ రెడ్ ట్యాగ్ ఉంది చూసారండి. ఇందాక అక్కడ నేను చూపించినప్పుడు వైట్ ట్యాగ్ ఉంది, ఇదేమో రెడ్ ట్యాగ్, అంటే ఇది క్లియరెన్స్కి వెళ్ళిపోయిందండి, అంటే తక్కువ రేటుకి అమ్ముతున్నాడు. అసలు యాక్చువల్గా అయితే ఇంతకుముందు ప్రైస్ ఎంతో డబుల్ ఉండి ఉంటుంది, టూ హండ్రెడ్ డాలర్స్ దాకా ఉండి ఉంటుంది. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లోనో లేకపోతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్లోనో వేసి ఉంటాడు సేల్కి. అదన్నమాట రెడ్ ట్యాగ్కి అను వైట్ ట్యాగ్కి డిఫరెన్స్. అట్లాగే ఇది కూడా రెడ్ ట్యాగ్లో ఉందండి, అంటే ఇది తక్కువ రేటుకి వేస్తాడు. నేను చెప్పాను కదండి సేల్ అవ్వని ఐటమ్స్ అన్ని, అంటే ఓల్డ్ డిజైన్స్ అన్ని సేల్కి వేసేస్తాడు క్లియరెన్స్కి, న్యూ డిజైన్స్కి ఫుల్ ప్రైస్లో పెడతాడు. అట్లాగే ఇవన్నీ రెడ్ ట్యాగ్లో ఉన్నాయన్నీ కూడా, ఇవన్నీ ఎక్కువగా ఈ టేబుల్ మీద ఉన్నాయన్నీ అండి, అన్ని రెడ్ ట్యాగ్లో ఉన్నాయి కాబట్టి అంటే క్లియరెన్స్కి వెళ్ళిపోయినాయి అనమాట. ఇవి ఓల్డ్ స్టాక్ వాళ్ళకి, ఇదంతానేమో న్యూ స్టాక్ అనమాట. ఇదిగోండి వైట్ ట్యాగ్స్ అన్ని న్యూ స్టాక్ అనమాట. సేమ్ అంతేనండి, ఈ ల్యాంప్స్ అన్ని కూడా ఇలాగే ఉన్నాయి. రెడ్ ట్యాగ్ ఇవన్నీ ఓల్డ్వి, ఓల్డ్ స్టాక్. అట్లాగే వైట్ ట్యాగ్ ఇవన్నీ కూడా న్యూ ట్యాగ్, న్యూ స్టాక్ అనమాట. ఇదిగోండి ఇక్కడికి వచ్చేస్తే ఈ వాల్ చూసారండి, ఈ వాల్ ల్యాంప్స్ ఏంటంటే ఈ వాల్ ల్యాంప్స్కి ఇంటి ముందు డోర్ పక్కన అటు ఇటు పెట్టుకుంటారండి లైట్స్, ఇవి అవన్నమాట. ఇవి ఇవి కూడా చాలా బాగున్నాయి. వీటిలో కూడా డిజైన్స్ ఉన్నాయి చూసారండి. వీటిలలో కూడా వైట్ ట్యాగ్ ఉంది, రెడ్ ట్యాగ్ ఉంది, పింక్ ట్యాగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. కాబట్టి వీటి రేటు కూడా ఇలా ఉంది. ఒకటి వచ్చి థర్టీ ఫైవ్ డాలర్స్ అంటండి, ఆ పైన అయితే ఎయిటీ డాలర్స్ అంటండి. ఒక డాలర్ వచ్చి ఎయిటీ త్రీ రూపీస్. కన్వర్ట్ చేయండి, కన్వర్ట్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎంతనో. చాలా బాగున్నాయి కదండి ల్యాంప్స్. ఇవన్నీ డోర్ పక్కన అటు అటు డోర్ పక్కన అటు సైడ్ ఇటు సైడ్ పెడతారండి ఇక్కడ.
ఇక్కడ ఫ్యాన్స్లో నేను చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ ఫ్యాన్స్లో ఏంటంటే ఫ్యాను లైట్ కూడా కలిపే ఉంటుందండి. ఇలాగా చెప్పాను కదండి, రెండు దార రెండు దారాలు లాగా ఉంటాయని, మూడు దారాలు ఉంటాయి, మూడు తాళ్ళు, మూడు తాళ్ళు ఉంటాయి. ఒక తాడు పడితే పట్టుకుంటేనేమో, ఒక తాడు పట్టుకుంటే లాగితేనేమో ఫ్యాన్ వస్తుంది, ఇంకొకటి పట్టుకుంటేనేమో లైట్ ఆన్ అవుతుంది, ఇంకొకటి పట్టుకొని లాగితే ఇంకొకటి పట్టుకొని లాగితేనేమో ఆఫ్ అయిపోతాయి పూర్తిగా. అదండి దాని మెకానిజము. ఈ ఇవేమోనండి ఇంటి ముందు పెట్టుకుంటారండి డోర్ పక్కన, ఇది కూడా బయట పెట్టుకుంటారు డోర్ పక్కన, ఫ్లోర్ మీద పెట్టుకుంటారండి. చూసారా ఈ పోల్స్, అవుట్డోర్ లైటింగ్ అని ఉంది వీటికి. ఇవి కూడా అంతే, బయట ఇంటి ముందు డోర్ పక్కన అలాగా పెట్టుకుంటారండి. లేకపోతే వెనక బ్యాక్ యార్డ్ అంటారు కదా, వెనక సైడు వెనక డోర్ దగ్గర అలాగా పెట్టుకుంటారు ఈ పోల్స్ డోర్కు పక్కన. చాలా బాగున్నాయి కదండి. ఇందులో కూడా రకరకాల డిజైన్స్ ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ చూపిస్తూ పోతానండి, చాలా ఉన్నాయండి ఇక్కడ. ఆ చెప్పాను కదండి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా సరిపోదు నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళితే. ఆ పెద్ద ల్యాంప్ ఉంది కదండి, అది టూ హండ్రెడ్ డాలర్స్ అంటండి అది. ఈ ఫ్యాన్స్లోనండి మూడు తాళ్ళు ఉంటాయి అని చెప్పాను కదా. ఒక తాడు పట్టుకొని లాగితేనేమో ఒక తాడు పట్టుకొని లాగితేనేమో లైట్ ఆన్ అవుతుంది, ఇంకొక తాడు పట్టుకొని లాగితేనేమో ఫ్యాన్ ఆన్ అవుతుంది, ఇంకొక తాడు పట్టుకొని లాగితేనేమో ఆ పొడవాటి తాడు ఫ్యాన్ ఆఫ్ అయిపోతుందండి. దాని మెకానిజం అలా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇలాంటి ఫ్యాన్స్ ఇండియాలో ఉన్నాయో లేదో నాకైతే తెలీదు, ఎందుకంటే నేను వచ్చినప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం అయితే నేను చూడలేదు ఇలాంటి ఫ్యాన్స్ ఇండియాలో. ఒకవేళ ఇండియాలో ఉన్నట్లయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది అక్కడ ఉన్న ఉన్నాయని. అలాగేనండి, చాలా బాగున్నాయి కదా ఈ ఫ్యాన్స్, నాకైతే చాలా బాగా నచ్చినాయి. హలో అండి, ఇక్కడ మళ్ళీ ఇంకొక దానికి వచ్చేసాం అనమాట, ఇంకొక సెక్షన్కి. ఇందులో కూడా అవే ల్యాంప్స్ ఉన్నాయి అనమాట. ఆ ల్యాంప్స్లోనే ఇక్కడ ఇది చూసారు కదండి, బొమ్మలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మేము ఉన్న ఏరియాలో ఎక్కువ మాకు ఇక్కడ జింకలు తిరుగుతాయి అనమాట. వాటి మీద మీరు గమనిస్తే ఇక్కడ జింకల బొమ్మలు ఉన్నాయి కదా, చూసారా ఎంత బాగున్నాయో. ఆ అందుకోసం వాటి ఆ ల్యాంప్స్ అలా చేశారనమాట, చాలా బాగున్నాయి. ఆ పక్కనేమో ఎలుగుబంటి అండి. ఇక్కడ మా దగ్గర ఎలుగుబంట్లు కూడా తిరుగుతాయండి మేము ఉన్న ఏరియాలో. మేము నైట్ టైం అయితే మేము బయటికి రామండి. ఆ
Welcome to my channel. బాగున్నారా?
ఇవన్నీ ఇవన్నీ ఇది చూసారంటే క్రిస్మస్ ట్రీ అండి. ఈ సీజనల్గా పెట్టుకుంటారని చెప్పాను కదా క్రిస్మస్ ట్రీ. ఇదేమో సమ్మర్లో పెట్టుకుంటారండి, ఎందుకంటే ఈ గడ్డి ఉంది చూసారు పిక్చర్స్. ఇవి ఏంటంటే అండి అవి పైన డోమ్స్ మార్చేసుకుంటూ ఉంటారు, లైట్ అదే ఉంటుంది, సీజన్ సీజన్కి మార్చేసుకుంటూ ఉంటారు అనమాట. అదనమాట ఇక్కడ. ఇదిగోండి సమ్మర్లో చేపలు పట్టడానికి వెళ్తారు. దానికి ఏంటంటే చేపలు పట్టే ఇదనమాట, సమ్మర్ టైం వచ్చేసింది అన్నట్లు.
ఇవన్నీ ఇక రకరకాల యానిమల్స్ మాకు చెప్తున్నాను కదండి, యానిమల్స్ మా దగ్గర తిరుగుతాయని. దాన్ని బట్టి ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళని పెట్టుకుంటా ఉంటారు అన్నమాట ఈ ల్యాంప్స్ ఇవి. అది ఇదిగోండి గుర్రపు స్వారీ. ఇక్కడ మేము ఉన్న ఏరియాలో గుర్రాలు కూడా ఉన్నాయండి. ఆ గుర్రపు స్వారీ చేసే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వాళ్ళ వాళ్ళని బార్న్ ఉంటాయి వాళ్ళకి, ఆ గుర్రాలు పెట్టుకునేది అనమాట షెడ్. ఆ వాళ్ళకి ఇక్కడ గుర్రాలు కూడా స్వారీ చేస్తూ ఉంటారు మేము ఉన్న ఏరియాలో. మేము ఇంకా మా పల్లెటూరు పల్లెటూరు ఉందని చెప్పాను కదండి, మా ఊరికి కొంచెం పైకి వెళ్తే పల్లెటూరు, అక్కడ అందరూ కూడా గుర్రాల మీద స్వారీలు చేస్తూ ఉంటారు. ఆ ఊర్లలో వాళ్ళు కొనుక్కోవడానికి కోసమని ఇట్లాంటి ల్యాంప్స్ కూడా అమ్ముతున్నారు అనమాట. ఎందుకంటే ఆ పల్లెటూరు నుంచి ఇక్కడికి వచ్చేసి ఈ ఇక్కడ ఈ ల్యాంప్స్ ఇవన్నీ కూడా కొనుక్కుంటా ఉంటారు కాబట్టి వాళ్ళని ఉద్దేశించి కూడా ఇది మేమున్నది. నేను చెప్పాను కదండి, మాది హైటెక్ సిటీ కాదు, అలానే బాగా పల్లెటూరు కాదు, మేము మాది మీడియంగా ఉంటుందని. కాబట్టి ఆ పల్లెటూరు నుంచి వాళ్ళు మా మేమున్న ఏరియాకు వచ్చి ఇలాంటివన్నీ కొనుక్కుంటూ ఉంటారు అనమాట. ఇది మా మామూలుగా అయితే ఈ స్టోర్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా ఓపెన్ అవుతుందండి. ఎందుకంటే పనులు చేసే వాళ్ళందరూ వచ్చి సిక్స్ ఓ క్లాక్ వచ్చి ఇలాంటివన్నీ కూడా కొనుక్కుంటూ ఉంటారనమాట. అందుకోసమే అదిగోండి నక్క బొమ్మ చూశారు కదండి. ఇవన్నీ నక్కలు కూడా ఉంటాయండి మా దగ్గర, మేము ఉన్న ఏరియాలో నక్కలు, ఎలుకబంటులు, జింకలు, కుందేళ్ళు అన్నీ ఉంటాయండి మా దగ్గర. అన్ని యానిమల్స్ దాదాపుగా. మేము బయటికి రాము, అంటే పులులు ఇవి కాదు కానీ తక్కినవన్నీ మిగతా నేను చెప్పినవన్నీ ఉంటాయి అన్నమాట యానిమల్స్. ఇదిగోండి ల్యాంప్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఇవన్నీ కిచెన్లో పెట్టుకుంటా ఉంటారండి ఆ ల్యాంప్స్. ఇది చెప్పాను కదండి, ఇది ఇదిగోండి ఇండియా ఇండియా ల్యాంటర్న్ చాలా అందంగా ఉంది కదా. నేను చా నాకైతే బాగా నచ్చింది. నాకు ఇవన్నీ చూస్తే నాకు చిన్నప్పుడు రోజులు గుర్తుకొస్తూ ఉంటాయి. అలాంటి ఆ లాంతర్ లాంటివి చూస్తే. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూసారండి అసలుకి.
హైదరాబాద్ వెంకట రామమోహన్ రావు పేరు అదేనా? హైదరాబాద్లో ఎక్కడ? నేను ఒరిజినల్గా హైదరాబాద్లో తార్నాక ఐడియా ఉందా నీకు? అక్కడ నుంచి. ఇది బాగుంది.
ఇదిగోండి ఈ ల్యాంప్ నాకు బాగా నచ్చింది. దీన్ని ఆన్ చేసి చూద్దాం ఏమవుతుందో. అసలు దీనికి ఆన్ అయ్యే ఉందండి ఇది, కాకపోతే అంత బ్రైట్గా లేదు. మనం బల్బు మార్చుకోవచ్చు లోపల, బాగా ఎక్కువ లైటింగ్ వచ్చేది. కాకపోతే స్టోర్లో కదండి. నాకైతే బాగా నచ్చింది ఈ ల్యాంప్. ఇంత పెద్ద బల్బు అసలు నా హెడ్ కాదండి, మనం హెడ్లు మూడు నాలుగు హెడ్లు కలిపితే ఎంత ఉందో అంత ఉందండి ఇది. పెద్ద కొండ అలాగా ఉంది ఈ బల్బు. ఒక ఒక బల్బు వచ్చేసి చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఫ్యాన్లు చూసామండి. ఇంకొక స్టోర్, ఈ ఫ్యాన్లు బాగానే ఉన్నాయి. ఇంకొక స్టోర్ కూడా ఉందండి, హోమ్ డిపో అని. అందులో కూడా ఫ్యాన్స్ ఉంటాయి. అందులో ఏం వెరైటీస్ ఉన్నాయో అది కూడా చూపిస్తాను. కాకపోతే ఇంతటితోటి షాపింగ్ ఇక్కడ ఆపే చూసేసి అక్కడ ఏం డిజైన్స్ ఉన్నాయో చూసి మేము అక్కడ దానికి ఇక్కడ దానికి ప్రైస్ కూడా కంపారిజన్ చేసి అప్పుడు తీసుకుంటామండి. సరేనండి, ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. ఇంకొక వీడియోలో ఇంకొక వ్లాగ్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్.